Welcome to DY news.
Rangareddy జిల్లా కొండాపూర్ డివిజన్లో చంద్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ హోమ్ వృద్ధాశ్రమంలో బతుకమ్మ సంబరాలు. శేరిలింగంపల్లి కొండాపూర్ డివిజన్ చంద్ర రాజేశ్వరరావు ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో బతుకమ్మ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు, యువతీ యువకులు, వీటివివో ప్రతినిధులు సునీల్ కుమార్ రెడ్డి, ప్రవళిక, రాజేష్ బాజీ, పుష్ప, దిలీప్, హర్షిత తదితరులు అభినందించారు. వృద్ధాశ్రమ కమిటీ సభ్యులు తమ్మారెడ్డి తానియా, డాక్టర్ ఎం గోపీచంద్, ఎన్ రాజేశ్వరరావు, స్వాతంత్ర సమరయోధులు రామ్రెడ్డి, హోమ్ మేనేజర్ శ్రీనివాస్, వృద్ధాశ్రమ వాసులు, సిబ్బంది, సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే ఇచ్చిన ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, తలకు పోసుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, తలకు పోసుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, అప్పుడే పోసుకుని ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే పోసుకుని ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, బట్టైన పెట్టుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, బట్టైన పెట్టుకోవే ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, పెట్టెల చీరలు ఉయ్యాలో, కట్టుకోవే నాగ ఉయ్యాలో, పెట్టెల చీరలు ఉయ్యాలో, కట్టుకోవే ఉయ్యాలో అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, ముక్కల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకోవే నాగ ఉయ్యాలో, పెట్టెల సొమ్ములు ఉయ్యాలో, పెట్టుకోవే నాగ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో, ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, నీళ్ళ కొరకు మేము ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, నీళ్ళ కొరకు మేము ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో, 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 అయ్యయ్యో దేవ ఉయ్యాలో, జయ బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్యో దేవ ఉయ్యాలో, జయ బ్రహ్మదేవ ఉయ్యాలో, చిన్నవాడికి ఉయ్యాలో, ఆపదలు కలుగు ఉయ్యాలో, చిన్నవాడికి ఉయ్యాలో, ఆపదలు కలుగు ఉయ్యాలో, సూర్యుడా ఉయ్యాలో, నీలవన్నె కాడ ఉయ్యాలో, నీల సూర్యుడా ఉయ్యాలో, నీలవన్నె కాడ ఉయ్యాలో, పట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో, కొత్తరామ ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో, కొత్తరామ ఉయ్యాలో, బాలలకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, భూమివాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, భూమివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, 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 మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్టని కారాలు ఉయ్యాలో, కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్టని కారాలు ఉయ్యాలో.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.